ప్రధానంగా తెగమురిసే మేక రచయిత విష్ణుప్రసాద్ తన పుస్తకావిష్కరణం హైదరాబాదులో జరిగినప్పుడు ఈ ఆలోచన తను చేయడం, ఈ సభకి ఇంత వైభవోపేతంగా ఏర్పాటు చేయడంలో విష్ణుప్రసాద్ మరియు నరేందర్ రెడ్డి నవతెలంగాణ వాళ్ళ యొక్క మిత్రులు, ఇక్కడ సాహితీ మిత్రులు, జర్నలిస్ట్ మిత్రుల యొక్క భూమికతో, వేదికతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, మంజీరా రచయితల సంఘం అధ్యక్షులు రంగాచారి గారికి వారు ప్రేమతో, దయతో మంజీరా రచయితల సంఘం అధ్యక్షులుగా వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్సుమాలు అందజేస్తున్నా. ఎందుకంటే రంగాచారి గారు వస్తే మంజీరా రచయితల సంఘం సాధారణ సభ్యులతో పాటు అందరూ వచ్చినట్టుగా భావిస్తాం. రంగాచారి గారు వచ్చినారు అంటే నా దృష్టిలో నా మిత్రుడు నందిని సిద్ధారెడ్డి గారు కూడా వచ్చినట్టే భావిస్తున్నారు. ఈనాటి మరొక ముఖ్య అతిథి తమ్ముడు అందెశ్రీ, లోక కవి, తెలంగాణ రాష్ట్ర గీత రచయిత, ఒక రవీంద్రనాథ ఠాగూర్ దేశ జాతీయ కీర్తన రాస్తూ జయహేతో ముగిస్తే ఒక ఉద్యమ తెలంగాణ, ఒక ఆత్మ గౌరవ తెలంగాణ ప్రార్థనా గీతం జయహేతో ప్రారంభం చేసినటువంటి ఒక గొప్ప ఆలోచనాపరుడు. జనగణమన అని మొదలుపెట్టినాడు రవీంద్రుడు, జయహే అని మొదలుపెట్టినవాడు అందెశ్రీ. ఇది తేడా. మా తమ్ముడికి కొంచెం నేను ఇట్లా మాట్లాడితే ఏందన్నా ఇదంతా ఎందుకు ఊరికే అందెశ్రీ నెక్స్ట్ అని వెళ్ళిపోతే బెటర్ కదా అనే క్యారెక్టర్. కానీ ఆయన క్యారెక్టర్ ఆయన మార్చుకున్నప్పుడు నా క్యారెక్టర్ నేను ఎందుకు మార్చుకుంటాను?
అంతే కదా. సో ప్రత్యేక ఆహ్వానితులుగా నా కావ్యం గురించి క్వాచిత్కంగా పరిచయం చేసిన తమ్ముడు భూపతి వెంకటేశ్వర్లు, తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం అధ్యక్షులు. అలాగే కవుల గురించి ఎంత పైకి మాట్లాడినా కవి సమూహాలలో కోటరీలు ఉంటాయి. సత్యం చెప్తున్నాను, కోటరీలు ఉంటాయి, ఉండాలి కూడా. మా సినిమా రంగంలో కూడా కోటరీ ఉంటుంది. అందులో గెలవాలంటే కోటరీ అన్న ఉండాలి, లాటరీ అన్న ఉండాలి అంటారు మమ్మల్ని. విచిత్రం ఏంటంటే నాకు 94లో కోటరీ లేదు, నాకు లాటరీ లేదు. మరి ఎలా గెలిచినావంటే కోటరీ లాటరీ లేకున్నా నా లోపల ప్రతిభ అనే బ్యాటరీ ఉంది కాబట్టి గెలిచాను. ఇవాళ నేను ఒక కవిగా ఇక్కడ మీ ముందు నిలబడ్డా. ఎంత ప్రేమంటే తమ్ముడు అన్నవరం దేవేందర్ కరీంనగర్లో ఉంటాడు, సాటి కవి. కావ్యగానం నాది, తనకు కేవలం ఆతిథ్యం తప్ప ఇంకా ఏమీ లేదు ఇక్కడ. నాలుగు మంచి మాటలు మాట్లాడతాడు, అశోకన్న బాగా రాశాడు, బాగా రాశాడు. అయినా ఒక కవి కావ్యగానానికి ఒక కవి రావడం అనేది గొప్ప సంస్కారంగా నేను భావిస్తున్నాను. అలాగే మరో కవి తైదల అంజయ్య. తైదల అంజయ్య గురించి నేను సిద్దిపేటలో కొత్తగా చెప్తే బాగోదు, ఎందుకంటే మేనమామల సంగతి నేను చెప్తే ఎట్లా. తైదల అంజయ్య ఒక అద్భుతమైనటువంటి వచన కవిత్వంలో చేయి తిరిగినవాడు. తెలంగాణ ఉద్యమంలో కానీ ఆ ఉద్యమం లేనప్పుడు కానీ అద్భుతమైన కవితలు రాసినటువంటి సాటి కవి రచయిత అంజయ్య. ఈనాటి ఈ కార్యక్రమ నిర్వాహకుడు తమ్ముడు విష్ణు ప్రసాద్, అలాగే పరమేశ్వర్ గారు టిఎన్జిఓస్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కొండి మల్లారెడ్డి గారు వచ్చినారా లేదో? ఓకే. సువర్ణాదేవి గారు ధన్యవాదాలమ్మా. సిద్దంకి యాదగిరి గారు నమస్కారం. పోచబోయిన శ్రీహరి యాదవ్ మాకు రాగానే వస్తూ వస్తూనే వాళ్ళ ఇంట్లోకి పిలిచి కూర్చోబెట్టి సభలో కన్నా ముందే ఇంటిలోనే సన్మానం చేసి పంపించినటువంటి ఆత్మీయుడు తమ్ముడు.
ప్రభాకర్ వర్మ గారు రాలేదు. గోపాలస్వామి గారు వచ్చారా? స్వామి గారు ధన్యవాదాలు. ఇంకెవరిని మర్చిపోలేదు కదా. ఎదురుగా ఉన్న వాళ్ళల్లో ఇక్కడ కూర్చోవలసిన వాళ్ళు కూడా అక్కడ కూర్చుని ఉన్నారు. వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తూ ఉన్నా. దూరం నుండి వచ్చిన విప్లవ్, ఇంకా దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఇలా ఇక్కడ ఇవాళ ఇంపార్టెంట్ పనులున్నా విఐపీలు ఉన్నా కూడా ప్రేమతో వచ్చేసినటువంటి జర్నలిస్టులు, సాహితీ మిత్రులకు నమస్కారం. అలాగే సోదరీమణులు కూడా వచ్చున్నారు. ఎక్కడో హుస్నాబాద్ నుండి కూడా ఒక అమ్మాయి, వసంత ఇంజాపురి, గొప్ప గజల్ రచయిత్రి, గాయని, ఆమె ప్రత్యేకంగా వచ్చింది. ఇలా ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళు, సామూహికంగా వచ్చిన వాళ్ళు, సంస్థ కోసం వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం. శ్రీ శూద్రగంగ. ఈ శూద్రగంగ విశిష్టత చెప్పబోయే ముందు ఈ శూద్రగంగను చాలా వైభవోపేతంగా, అత్యద్భుతంగా, బహుశా ఈ దశాబ్ద కాలంలో ఇట్లాంటి పుస్తకం వచ్చిన దాఖలాలు లేవు. శ్రీ శూద్రగంగను ప్రచురింపజేసింది వాక్కులమ్మ సంస్థ. అంటే వాక్కులమ్మకు పురుష రూపం అందెశ్రీయే. పురుషులని పుంభావ సరస్వతి అంటారు, అంటే పురుష రూపంలో ఉన్న సరస్వతి అంటారు. ఇక్కడ రివర్స్ అయింది, సరస్వతికి పురుష రూపంగా ఇక్కడ అందెశ్రీ ఉన్నాడు. వాళ్ళకి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కావ్యగానం మొదట తమ్ముడు భూపతి, విప్లవ్, ఇంకా మిత్రులందరూ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అచ్చుగాకముందే కావ్యగానం చేయించారు నాతో. ఆ సమయంలోనే తమ్ముడు అందెశ్రీ, ఈ పుస్తకం ఎవ్వరూ అచ్చువేయద్దు, నేను మాత్రమే అచ్చు వేస్తానని ఖచ్చితంగా చెప్పినటువంటి వాడు. ఇక నేను మారు మాట్లాడకుండా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆయనకు ఎప్పుడూ సభాపూర్వకంగా ధన్యవాదాలు చెప్పే అవకాశం రాలేదు. అట్లాగే చేర్యాల నుంచి వచ్చినటువంటి ఐలేంద్ర కూడా ఉన్నాడు. చీకట్లో ఉన్నావు. అందరికీ నమస్కారం. ముఖ్యంగా అందెశ్రీకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంత మంచి విపంచి కళా నిలయాన్ని ఏర్పాటు చేయించినటువంటి ఆ అదృశ్య మహా వ్యక్తికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అది ఎవరు ఏర్పాటు చేసినా సరే.
శూద్రగంగ ఎందుకు రాసినానంటే నేను శూద్రుణ్ణి కాబట్టి. చాలా ఓపెన్గా, చాలా సాహసోపేతంగా నాకు నేను శూద్రుడిని అని బహిరంగ ప్రకటన చేస్తూనే నేను ఈ కావ్యాన్ని మీ ముందు వినిపించబోతున్నాను. ఎస్, I'm శూద్ర. అదేంటి శూద్ర అని అనుకుంటావు? ఇప్పుడు మన నరేందర్ రెడ్డి ఉన్నాడు. నరేందర్ రెడ్డి అనుకున్నప్పుడు అశోక్ శూద్ర అనుకుంటే తప్పేమి? మందకృష్ణ మాదిగ అనుకున్నప్పుడు శ్రీహరి యాదవ్.